తిరుపతి జిల్లా వెంకటగిరి ఎన్టీఆర్ నగర్లో కోటి రూపాయలతో అర్బన్ హెల్త్ సెంటర్ 9వ వార్డులో సీసీ రోడ్ల నిర్మాణానికి భూమి పూజ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ విచ్చేశారు. ఆయనకి స్థానిక టీడీపీ శ్రేణులు, అధికారులు, ప్రజలు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అభివృద్ధి పనులకు భూమి పూజలు చేసి ప్రారంభించారు. అనంతరం ప్రజల్ని ఉద్దేశించి కురుగుండ్ల మాట్లాడుతూ వెనుకబడ్డ వెంకటగిరి నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి చూపిస్తానని హామీ ఇచ్చారు. గత వైసీపీ ప్రభుత్వంలో శిలాఫలకాలకి పరిమితమైన అభివృద్ధి పనులు అవినీతి తప్ప అభివృద్ధి చేయలేదని ఎద్దేవా చేశారు. రాష్ట్ర ప్రజల సంక్షేమ ధ్యేయంగా సీఎం చంద్రబాబు నాయుడు పనిచేస్తున్నారని తెలిపారు. ఎన్టీఆర్ కాలనీలో నివసిస్తున్న ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందుబాటులోకి తీసుకురావాలనే లక్ష్యంతో ఈ హెల్త్ సెంటర్ నిర్మాణం జరుగుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ పునుగొట్టి విశ్వనాథం, పట్టణ అధ్యక్షుడు Satyanarayana, Padmashali corporation director Ramadasu Gangadharam, municipal మాజీ చైర్మన్ రాజేశ్వరరావు, పట్టణ మాజీ అధ్యక్షుడు మంకు ఆనంద్, జనసేన పట్టణ అధ్యక్షుడు అనిల్, జనసేన జిల్లా కార్యదర్శి రాధమ్మ, మున్సిపల్ కమిషనర్ సాంబశివరావు, ఆరోగ్య శాఖ అధికారులు పాల్గొన్నారు.
సోదరులు, అధికారులు, కూటమి ప్రభుత్వం సోదరి సోదరీమణులు, పత్రికా సోదరులు, ముందున్నటువంటి సోదరీమణులందరూ కూడా అధికారులు, అనధికారులు, పత్రికా సోదరులు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులకు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మనం ఈ కార్యక్రమం గతంలో ఈ అర్బన్ హెల్త్ సెంటర్ అనేటివి గతంలో శాంక్షన్ చేశాం. ఇక్కడ ఒకటి, బూస్ట్ తోట ఒకటి. అయితే ప్రభుత్వం మారిన తర్వాత 5 సంవత్సరాల వాళ్ళు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఇలాంటివి ఏమి కూడా పట్టించుకోరు. మళ్ళా ఈరోజు బూస్ట్ తోట కోటి రూపాయలు, ఇక్కడ కోటి రూపాయలు శాంక్షన్ చేసి ఈరోజు మీకు అన్ని రకాలుగా అందుబాటులో ఉండే విధంగా ఈరోజు శంకుస్థాపన చేయడం జరుగుతుంది. ఎందుకు చెప్తున్నానంటే అభివృద్ధి అనేది ఒక కన్ను, అదేవిధంగా సంక్షేమం అనేది ఒక కన్ను. ఈ రెండు కళ్ళతో జరిపించాల్సింది పోయి ఎంతసేపు కూడా వాళ్ళ స్వార్థం కోసం చేస్తున్నారు కానీ ప్రజలు రాష్ట్రం బాగుండాలా, ప్రజలు బాగుండాలని చెప్పనేసి ఏ రోజు అనుకున్నవాడు కాదు. రాష్ట్రంలో ఒకటే మన ముఖ్యమంత్రి కోరుకునేది, రాష్ట్రం బాగుండాలి, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం బాగుండాలి, యూత్ని మనం బాగా ఎంకరేజ్ చేయాలి, మన రాష్ట్రంలో యువత బాగా ఉంది అనేది మన ముఖ్యమంత్రి ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా ఇక్కడ మనం చేస్తున్న తప్పిదాలు ఏంటంటే, ఒక ప్రభుత్వానికి అవకాశం ఇస్తే బాగా డెవలప్ అయ్యే టైంలో మళ్ళా మార్చేస్తారు, కొత్తగా పార్టీలు రావడం, ఏదో ఒక అవకాశం చెప్పడం. ఈరోజు మనం మధ్యలో వైసీపీ రాకుండా ఉంటే ఈరోజు మన రాష్ట్రం ఎంతో డెవలప్ అయింది. 5 సంవత్సరాలు కుంటుపడింది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఏ ప్రభుత్వం అయితే మనకి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారో ఆ ప్రభుత్వాన్ని మీరు సహకరించాలని చెప్పని కూడా తెలియజేస్తూ, ఇంకా ఏమైనా ఉంటే కూడా ఇక్కడ చాలా ఉన్నాయి, రోడ్లు వేసినట్టు కూడా ఉన్నాయి, అంచెలంచెలుగా అన్నీ కూడా డెవలప్ చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఫౌండేషన్కి వచ్చిన మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి మరియు కమిషనర్ గారికి మరియు నాయకులందరికీ, ఇక్కడికి వచ్చేసిన ఈ యొక్క ప్రజలకు అందరికీ నా నమస్కారములు. మనము ఈ యూపీహెచ్సి అనేది అర్బన్ హెల్త్ ఒక 20,000 నుంచి 30,000 లోపల ఉండే పాపులేషన్ అందరికీ ఒక
ఏమ్మా కొంచెం మాట.
ఒక అర్ధ గంటలు వస్తానా?
యూపీహెచ్సి ఒక అలాట్ చేస్తుంది. అందులో doctor, staff nurse,
meeting వస్తారులే, ఎవరు లేకపోతే ఏం చేద్దాం.
lab technician, ఒక డేటా ఎంట్రీ ఆపరేటరు, ఒక ఫార్మసిస్ట్ను పెట్టి ఒక అంటే ఇంతకుముందు ప్రీవియస్లో డిస్పెన్సరీస్ ఉండేది, ఆ విధంగా వాళ్ళకి అన్ని విధాల సౌకర్యాలు కలిగించేటట్టు మొత్తం ఆన్లైన్ సిస్టమే ఉంటుంది.
సరేలే, మీటింగా.
ఆ విధంగా చేయాలనేది గవర్నమెంట్ యొక్క సంకల్పం. మన గవర్నమెంట్ అందరూ దాన్ని సద్వినియోగం చేసుకోవాలనేసి ఇక్కడ ఇంతకుముందు అయితే అక్కడ లేవు, ఓన్లీ ఏరియా హాస్పిటల్స్ మాత్రమే ఉండేది టౌన్లలో. ఇలా ఇప్పుడు యూపీహెచ్సీలు అనేసి ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలలో 2 లేదా 3 దాని యొక్క పాపులేషన్ బట్టి ఒక 2-3 వరకు ఇస్తున్నారు. అందులో మనకి ఇప్పుడు చెవిరెడ్డిపల్లి, పాతకోట అనేది 2 ఉన్నాయి ఇక్కడ మన వెంకటగిరి నియోజకవర్గం, వెంకటగిరి టౌన్లో. అవి ఇక్కడికి రావడం ఈ యొక్క ప్రజల యొక్క అదృష్టం అని చెప్పాలి. మనకి ఇక్కడ ప్లేస్ అంతా బాగా ఉంది, ప్లేస్ అంతా కొంచెం ప్లేస్ ఇవన్నీ బాగున్నాయి కాబట్టి ఇక్కడికి రావడం అందరూ సద్వినియోగం చేసుకోవాలని ఈ అన్న వాళ్ళు కూడా దాదాపులో 1 ఇయర్లో కంప్లీట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. దీనికోసం అమౌంట్ అరౌండ్ 1 క్రోర్ దాకా మనకి రిలీజ్ చేస్తున్నాము గవర్నమెంట్ తరఫున, మనము చేస్తారని అన్నారు కూడా వీలైన కాడికన్నా తొందరగా కంప్లీట్ చేయాలని కోరుకుంటున్నాను. బిల్డింగ్ని తొందరగా కంప్లీట్ చేయాలి 1 ఇయర్ లోపలనే అనుకునేసి ప్రభుత్వంలో మళ్ళీ మన ఓపెన్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you, thank you.
Narayana మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.